జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నమస్కారం. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే ఈరోజు బీఫామ్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ తరపు నుంచి ఈరోజు వార్డులలో ఇంటింటికి ప్రచారం కూడా చేస్తున్నాం. ఇంకొకటి, గల్లీ విషయంలో ఏదైనా అభివృద్ధికైనా నిరంతరం రోజు తిరిగి కష్టపడుతూ డోర్ టు డోర్, పదవి ఉన్నా పదవి లేకపోయినా ఎప్పటికీ నిరంతరం జనంలో ఉండి ఏ సమస్య అయినా నా సమస్యని అనుకో ప్రతిరోజు నిరంతరం మేము సేవ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రజల మా ఆదరణ ప్రతి ఒక్కరు ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా కానీ గిట ఏ సమస్య అయినా మా ఇంటి పిల్లగానివి నువ్వు తిరగాల్సిన అవసరం గిట లేదు, మేము కంపల్సరీ నీకే వస్తాం, నువ్వు కౌన్సిలర్ లేకున్నా కానీ గిట మాకు ప్రతి ఒక్కరితోటి ఆదరణ మా పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరో ప్రజల నుంచి నేను పాదాభివందనం చేస్తున్నా. మరి ముఖ్యంగా ఇంకా మ- మనోరణ సహకారంతో మళ్ళీ నాకు ఆశీర్వాదంతో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తే మళ్ళీ అన్ని విధాలుగా సహశక్తుల మేరకు ఏవైతే పనులు ఆగిపోయినావో ఆగిపోయిన పనులను గిట ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నా. నిరంతరం ప్రజలనే ఉంటా, ఇంకోటి గల్లీలో ఉంటా కాబట్టి గల్లీలో చూసి ఓటేయాలని ఆరో ప్రజలకు తెలుపుతున్నా. కాబట్టి నేను పదవి ఉన్నా పదవి లేకున్నా నిరంతరం జనంలోనే ఉంటా. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతోటి నన్ను ఆశీర్వదించి మళ్ళీ అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించి మళ్ళీ కాంగ్రెస్కు ఆ- ఆరో వార్డు నుంచి అత్యధిక మెజారిటీ నన్ను గెలిపిస్తే మనోరమకు నేను ఒక గిఫ్ట్గా ఇస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.